Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు దీపావళి స్పెషల్గా మరో కొత్త రకం స్వీట్తోని మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసా? పెసర సున్నుండలు. ఈ పెసర సున్నుండలు అందరు మినపప్పుతో చేసుకుంటారు కదా, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే పెసర సున్నుండలు ఎలా చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి ఒక్క నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. చాలా అద్భుతంగా, అమోఘంగా, అమృతంలాగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే పెసర సున్నుండలు ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా వీడియో నచ్చుతుంది. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. కింద కామెంట్ దగ్గర లైక్ చేస్తారు కదా, లైక్ దగ్గర కామెంట్ ఉంటుంది, కామెంట్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వస్తుంది, తప్పకుండా హైప్ చేయండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూడండి, ఇవి నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే పెసర సున్నుండలు ఎలా ఉన్నాయి అనేది చూడండి. ఎంత స్మూత్గా, ఎంత సూపర్గా ఉన్నాయో, మెత్తగా భలే ఉన్నాయి. ఎప్పుడు పెసర సున్నుండలే తింటారండి. ఇది ఒకసారి తినంగానే చూడండి ఎంత స్మూత్గా ఇలా అంటేనే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. అలాగే ఇలా అనంగానే మళ్ళీ చక్కగా లడ్డులాగా ముద్ద కట్టేసుకోవచ్చు. మీరు చాలామంది మినప సున్నుండలే తినింటారు కదా, కానీ పెసర సున్నుండలు తినిండరు. ఇలాంటి పెసర సున్నుండలు మీకు కూడా కావాలంటే ఏ విధంగా చేశాను అనేది ఈ వీడియోలో చూసేయండి, ఓకేనా? టేస్టీ టేస్టీ అమృతమైన రుచితోని, అద్భుతమైన రుచితోని, అమోఘమైన రుచితోని, అమృతం కన్నా తీయగా ఉండే పెసర సున్నుండలు. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి పెసర్లు. ఈ పెసర్లతోని ఈ దీపావళికి మనం వెరైటీగా పెసర సున్నుండలు చేసుకున్నాం. మీలో ఎంతమందికి ఈ పెసర సున్నుండలు తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందరూ మినుములతోని అదే మినపప్పుతోని చేసుకుంటారు కదా. ఈ పెసలు చూడండి, ఇవి శుభ్రంగా చెరిగి పెట్టుకున్న పెసలు. వీటితోని మనము బెల్లం వేసుకోవచ్చు, చక్కెర వేసుకోవచ్చు. కాకపోతే బెల్లం వేసుకుంటే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండదు, పులుపులాగా అనిపిస్తుందని నేను చక్కెరతోని నెయ్యి వేసి చేస్తున్నాను. చాలా బాగుంటాయి, ఒక్క నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ పెసర సున్నుండలు ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి 1 కేజీ పెసలు అండి. ఈ పెసలు ఆరోగ్యానికి ఎంతో చాలా మంచిది. ఇవి పెసలు అంటే మూంగు బీన్స్ లేదా గ్రీన్ గ్రామ్ అనేవి ఆకుపచ్చ రంగులో ఉండే ఒక పప్పు పదార్థం. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వీటిని నానబెట్టి తినడం వల్ల వేసవి కాలంలో శరీరాన్ని చల్లబరుస్తాయి, ఎముకలను బలపరుస్తాయి, జుట్టు మరియు చర్మ సమస్యలను తగ్గిస్తాయి. పెసరపప్పు, పెసరట్టు వంటివి అనేక వంటకాల్లో వీటిని ఉపయోగిస్తారు.
శరీరానికి చల్లదనంగా పెసలు శరీరంలోని వేడిని తగ్గించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా వేసవికాలంలో ఇవి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. అలాగే వీటిలో కాల్షియం, మెగ్నీషియం వంటివి పోషకాలు ఉండటం వల్ల ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. తర్వాత రోజు నానబెట్టుకుని ఈ పెసలు తినడం వల్ల జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. చర్మ సమస్యలు కూడా మెరుగుపడతాయి. సులభంగా కూడా జీర్ణమవుతుంది. పెసలు తేలిగ్గా జీర్ణమవుతాయి కాబట్టి ఆహారంలో సులభంగా చేర్చుకోవచ్చు. ఇంకా ఇలాంటి పెసలను నానబెట్టి కూడా మనం రోజు మొలకలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకోసానికి ఈరోజు మనము పెసర్లతోని పెసర సున్నుండలు చేసుకుందాం. దీపావళి స్పెషల్గా సెకండ్ ఐటమ్ స్వీట్ అండి ఇది. ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇవి వేయించుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొన్ని కొన్ని వేయిస్తున్నానండి. చిన్న ప్యాన్ పెట్టాను. ఇది మొన్న ఏదో వేయించితే ఇలాగా గట్టిగా నల్లగా అయిపోయింది. ఎంత తోమినా పోవడం లేదు అసలు. వేడి మీద పెట్టి కూడా గీకితే పోవడం లేదు. ఇంకా ఇది మంచిగానే ఉంది ప్యాను. మళ్ళీ ఇలా ఉంది అలా ఉందని కామెంట్ చేయకండి దయచేసి. అందరూ చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, హైప్ చేయండి. ఇంకా ఈ పెసలను మనము చక్కగా వేయించుకుందాం. కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకుందాము. కొద్దిగా చిన్న ప్యాన్ ఎందుకు పెట్టాను అంటే ఎక్కువసేపు వేగితే పెసలు టేస్టీగా ఉంటాయనే ఉద్దేశంతోనే ఈ విధంగా పెట్టాను. మంచిగా వేయించుకున్నాం పెసలు. ఈ పెసలు ఇప్పుడు కిలో పెసలన్నీ ఈ ప్యాన్లోనే వేయిస్తానండి. ఇది మందం ఉంటుంది ప్యాన్, బాగా వేగుతాయి. ఇవన్నీ వేయించుకున్నాక మీకు చూపిస్తాను, ఓకేనా? చూసారా ఇలా గ్రీన్గా ఉన్న పెసలు ఏ విధంగా కలర్ చేంజ్ అవుతున్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారా కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నాయి. ఈ పెసలే బాగుంటాయండి. ఈ పెసర సున్నుండలకు పెసరపప్పు అస్సలు బాగుండదు. మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే పెసర్లతోనే చేయించుకోండి. కమ్మట వాసన వచ్చి చాలా బాగుంటాయి. చూస్తున్నారా అక్కడక్కడ ఎర్రగా ఇలా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కలర్ మొత్తం చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారా ఏ విధంగా వేగినాయో, ఎర్రగా వేగినాయి. ఇలాగా కమ్మగా వేయించుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలో పోసేసుకొని చల్లార్చుకుందాం. చూసారా ఇలాగే ఇవన్నీ పెసర్లు వేయించుకుందాం. ఇలా పచ్చగున్న పెసలు ఎర్రగా అయ్యేటట్టు వేయించుకుందాం. చూడండి వీటికి వీటికి ఎంత తేడా ఉంది. ఇవేమో చక్కగా వేగిపోయినాయి, ఇవేమో ఇప్పుడు వేయించుదాం. ఇలాగ మొత్తం పెసలన్నీ వేయించుకున్నాక మీకు చూపిస్తాను. చూడండి ఇంకా ఇవన్నీ అయిపోయినాయి. చిమ్మి వేశాను, సౌండ్కి వినిపిస్తుందో లేదో. ఇవన్నీ కాలిపోయినాయి. అక్కడక్కడ కొద్దిగా గ్రీన్గా ఉన్నాయి. అవి కూడా మొత్తం వేయించినాక ఇది లాస్ట్ వాయి అయిపోయింది. ఇవన్నీ చల్లగా అయినాక గిర్నీలో పట్టించుకురావాలి. ఇలాగా కొద్ది కొద్దిగా వేయిద్దాం, ఇంకా కొంచెం వేయిస్తే సరిపోతుంది. ఇంకా చూడండి అయిపోయినాయి. ఈ పెసల్లో అక్కడక్కడ గ్రీన్ కలర్ పెసలు ఉన్నాయి కదా, అవి ఈ నెలలో తెచ్చినటివి. పోయిన నెలలో కొన్ని తెచ్చాను, ఆ పెసరట్టుకు వేసి అయిపోయినాయి. మరి ఈ నెలలో కొత్తవి ఏమో చాలా గ్రీన్ కలర్లో ఉన్నాయి, చక్కగా వేగిపోయినాయి. ఇవన్నీ ఒక బౌల్లో వేసి చల్లబరుచుకుందాం. చూడండి వేయించినటువన్నీ ఈ బౌల్లో వేసాను. ఇంక ఇవి కూడా దీంట్లో వేసేసి అన్నీ చల్లగా అయ్యేంత వరకు ఫ్యాన్ దగ్గర పెట్టేసి ఇవన్నీ చల్లగా అయినాక గిర్నికి వేసి మెత్త పొడి చేసుకొని వద్దాం. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో పెసలు వేయించుకున్నాం కదా. మెత్తని పొడి చేసుకొని వచ్చిన తర్వాత మనం ఇందులోకి చక్కెర పొడి, నెయ్యి కలిపేసి మంచిగా లడ్డులు, అదేనండి పెసర సున్నుండలు చేసుకుందాం. ఓకేనా? ఇవి ఇంకా చల్లగా అయినాక గిర్నీకి పంపిస్తాను. తర్వాత పొడి చూపిస్తానండి పట్టిన తర్వాత. చూసారా, పూర్తిగా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు చూడు, అప్పుడు వేడిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు చూడండి మొత్తం కలరు ఎర్రగా అయిపోయినాయి. ఇవి ఒక డబ్బాలో పోసేసి ఇంకా గిర్నీకి ఇచ్చేసేద్దాం. పట్టించుకొచ్చినాక చూపిస్తాను.
పెసర్లు చూడండి చక్కగా వేయించి ఇలాగా పొడి చేసాము. ఇంకా ఇప్పుడు మనము పెసర సున్నుండలు చేసుకుందామండి. ఎప్పుడు మినపప్పుతో కాకుండా ఇలాగా పెసరపప్పుతో కూడా కమ్మటి సున్నుండలు చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి 1 కేజీ పిండి ఉంటుంది. దీనికి చక్కెర కలుపుకుందాం. చక్కెర మిక్సీ పట్టుకొని ఎంత ఉందో క్వాంటిటీ కలుపుకొని చక్కెర పట్టుకుందాం. ఇది ఫస్ట్ ఒక బౌల్లో పోసుకుందాం. ఒకటి బౌల్ పెట్టేసుకొని పెద్ద బౌలు ఇప్పుడు ఇది ఒక పక్క పోసేసుకుందాం. చూడండి, ఇప్పుడు చక్కెర 1 కేజీ అంతా మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా మిక్సీ చేసుకుందాం చక్కెరను. నేను 1 కేజీ అంటే 4 గ్లాసెస్ చక్కెర. ఇప్పుడు 1 గ్లాసు వేసేసి పట్టేస్తాను మిక్సీ. ఇలాగా మెత్తటి పొడి చేసుకొని వస్తాను. మిక్సీ మూత పెట్టేసి బెల్లం కూడా వేసుకోవచ్చు. చాలా రోజులు ఉంటాయి, బెల్లం పులుపు వస్తుందనే ఉద్దేశంతో నేను చక్కెర వేస్తున్నాను. చాలా బాగుంటాయి ఈ పెసర సున్నుండలు. మీలో ఎంతమందికి ఇష్టము? ఇది తెలంగాణలో అయితే పెసర సత్తు అని అంటారు. దసరా అప్పుడు బాగా చేసుకుంటారు. కానీ నేను దీపావళి స్పెషల్గా ఈరోజు చేస్తున్నాను. మరో స్వీట్ అండి. మొన్న పప్పుల కర్చికాయలు చేసుకున్నాం కదా, నిన్న వచ్చేసి పప్పు చెక్కలు చేసుకున్నాం. హాటు ఇక స్వీట్ ఉన్నప్పుడు హాట్ కంపల్సరీ కదా, అందుకోసానికి అవి కూడా నెల రోజులు ఉంటాయి, ఇవి కూడా నెల రోజులు ఉంటాయి. ఇట్లా ఇంకొక 2 గ్లాసెస్ పడితే వీటికి సరిపోతుంది. చూడండి, మీరు చూస్తున్నారా? సరి కనిపిస్తుందా లేదా ఒకసారి జరుపుతాను. ఇప్పుడు బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మరో గ్లాసు చక్కెర పోసి పట్టుకొస్తాను. చూడండి, మరొకటి పోసేసాను. ఇప్పుడు ఈ చక్కెర పొడి ఇది రెండు కలిపేద్దాం. బాగా కలిపేసుకున్న తర్వాత చక్కెర పొడి పెసర పొడి రెండు బాగా కలుపుకొని నెయ్యి పోసి కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టాలి. అప్పుడైతే చాలా బాగుంటాయి ఈ సున్నుండలు. ఎంత బాగున్నాయో. మీరు ఎంతమందికి ఇది హై రిచ్ ప్రోటీన్ ఉంటుందండి, చాలా మంచిది, చాలా చలువ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కమ్మగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి పోసేసుకుందాము. ఇప్పుడు చూడండి, దీంట్లో కమ్మటి నెయ్యి, ఇంట్లో నేను చేసుకునే నెయ్యి అండి. ఇది పోసేసి బాగా కలిపేద్దాం పిండిని. పిండిని కలిపిన తర్వాత మిక్సీ పట్టాలి, లేదంటే ఏమవుతుందంటే ఉండలు ఉండలుగా మనకు సరిగా కలవదు. భలే ఉంటుందండి పెసర సున్నుండలు. దాదాపు 2 నెలల దాకైనా నిల్వ ఉంటాయి. ఎంత చక్కగా చూడండి, ఇలా ఉండలు కడుతుంది. అదే మనకు మినప్పొడి అయితే ఇంత మెత్తగా ఉండదు పెసర పొడి లాగా. చూడండి ఎంత మంచిగా ఇట్లా అంటే ముద్ద వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేస్తే మనకు మంచిగా ఉండలు వస్తాయి, అంటే ముద్దలు. మా బాబుకైతే భలే ఇష్టం అండి ఇది, చాలా ఇష్టంగా చాలా బాగుంటాయి. దీంట్లో యాలకుల పొడి అవసరం లేదు, కొబ్బరి పొడి అవసరం లేదు, చాలా టేస్టీ ఉంటాయి. ఒకసారి రుచి చూద్దాము. మీకు చేస్తున్నాను చూడండి, ముద్ద చక్కగా కట్టింది. ఎంత బాగుందో చూడండి, ముద్ద వచ్చేస్తుంది. ఇంకా ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టేద్దాం రండి. కొద్ది కొద్దిగా మళ్ళీ ఇదే మిక్సీ జార్లో వేసుకుంటూ మనము స్మూత్గా పట్టేసుకుందాం. ఇలా ఉండలు లేకుండా స్మూత్గా అవుతుంది. మళ్ళీ మిక్సీ పట్టేసుకుని వస్తాను. మూత పెట్టేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. చూద్దామా? వావ్, చూడండి ఎలాంటి ఉండలు లేకుండా ఎంత స్మూత్గా వచ్చేసిందో. ఇలాగా ఇగో చూడండి, ఈ పిండి చూడండి ఎలా ఉంటలు ఉంటలు ఉంది. ఇప్పుడు ఈ పిండి చూడండి మిక్సీ పట్టినాక ఇలా ఉండాలి పిండి అంతా సాఫ్ట్గా. ఇప్పుడు మనం ఈ డబ్బాలో వేసేసుకుందాం. మళ్ళీ తర్వాత ఈ బౌల్లో వేసి ముద్దలు కట్టుకోవాలి కదా, లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతా ఇలాగే ఈ పిండి మొత్తం మిక్సీ పట్టేసి వస్తానండి. మీకు చూపించే వరకు లేట్ అవుతుంది కనుక నేను ఏం చేస్తానంటే ఇదంతా మిక్సీ పట్టడం అయిపోయినాక మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి ఇంకా ఇది ఒక్కటే ఉంది, అయిపోయింది లాస్ట్ వాయి. ఇంకా ఇది కూడా మిక్సీ జార్లో వేసేసి మొత్తం పట్టేస్తాను. కంప్లీట్గా సాఫ్ట్గా అయిపోయిందండి పిండి. కొద్దిగా ప్రాసెసే కానీ దీని రుచి అమోఘం, అద్భుతం, అమృతం, ఇంకా చెప్పాల్సిన పని లేదండి. మీరు ఒక్కసారి ఈ పెసర సున్నుండలు చేసుకున్నారనుకో ఇంకెప్పుడు అస్సలు మినప సున్నుండలే తినరు, అంతా బాగుంటాయి. ఒకసారి ఇదంతా మిక్సీ పట్టుకుని వస్తాను. టొట్టటాయ్! చూడండి పట్టడం ఎంత స్మూత్గా పట్టేశానో. ఇప్పుడు ఇదంతా దీంట్లోనే పోసేసుకుందాం. ఇంక ఇప్పుడు మనకు లడ్డు ఎంత బాగా వస్తుందో తెలుసా, సున్నుండలు ఇంకా చక్కగా కట్టుకోవచ్చండి. చూసారా, ఈ జార్ మొత్తం నీట్గా అయిపోయింది. ఇదంతా వాటర్ పోసి నానబెట్టి పెడదాము. ఇంకా చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో, ఎక్కడ ఉండలేకుండా. ఇప్పుడు చూడండి లడ్డు ఎంత మంచిగా వస్తుందో. ఇగో చూసారా ఎంత బాగా వస్తుంది కదా. ఇప్పుడు ఈ పిండి ఇంతకుముందు మిక్సీ పట్టిన పిండి అంతా డబ్బాలో పోసాను కదా, ఇప్పుడు కూడా ఈ బౌల్లో మొత్తం గుమ్మరిచ్చేసుకొని ఇంకా మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందామండి, ఎక్కడ ఉండలేకుండా. వావ్, మెత్తగా స్మూత్గా ఎంత బాగుంది కదా. ఇప్పుడు మనము లడ్డూలు ఎలా కట్టుకోవాలో చూసేద్దాం. సున్నుండలు కదా, చిన్న చిన్నగా కట్టుకుందాం. నెయ్యి చాలండి, ఇంకా కారేటట్టు పోసుకుంటే ఏం బాగుండవు. ఇలాగా ఎన్నంటే అని మంచి చక్కగా లడ్డూలు కట్టుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా కట్టేశాను. ఇప్పుడు ఈ మూత మీద పెట్టేసుకుందాం. ఇలాగా లడ్డూలన్నీ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ చేసేంత వరకు టైం పడుతుంది, మీకు చేశాక చూపిస్తానండి. ఓకేనా? చూస్తున్నారా ఎలా చేస్తున్నాను? గట్టిగా ఒత్తుకోవాలి. గట్టిగా ఒత్తుకుంటే మనకు చాలా బాగుంటాయి. చూసారా, అప్పుడే 2 లడ్డూలు అయినాయి. మొత్తం ఈ పిండి అంతా ఇవి ముద్దలు కట్టేసుకుందాం లడ్డూల్లాగా.
చూడండి, ఇంకా దాదాపు అయిపోవచ్చినాయి. ఎన్ని సున్నుండలు చేశాను చూసారా? ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా కొద్దిగా ఉంది పిండి, ఇంత అయిపోతే ఇంకా అయిపోయినట్టే లెక్క అండి. ఇంతసేపు చేసినా కూడా మనకు గట్టిగా ఎలా ఉన్నాయి చూడండి. అస్సలు ఎక్కడా కానీ నెయ్యి ఆరిపోవడం అంటూ ఏమీ లేదు, చక్కగా ఉండిపోయినాయి. ఇంక ఇవన్నీ చేస్తే ఒక్క నెల రోజుల పాటు నిల్వ ఉండే దీపావళి స్పెషల్ స్వీట్ పెసర సున్నుండలు. మీరు ఎప్పుడు మినపప్పుతోనే తిన్నారు కదా, ఒక్కసారి పెసరపప్పుతో చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పెసరపప్పు కాదు, పెసలతోనే వేయించుకొని కమ్మటి వాసన వస్తాయి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఈ మొత్తం అయిపోయేంత వరకు వెయిట్ చేయండి. ఇక చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం పూర్తిగా లడ్డూలన్నీ కట్టేశాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి లడ్డూలు. ఇదంతా బండంతా లడ్డూల పిండి అయిపోయింది. టట్టటాయ్! చూడండి ఎన్ని పెసర సున్నుండలు అయినాయో, చాలా బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయండి. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయే పెసర సున్నుండలు. మీకు ఎంతో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే తప్పకుండా హైప్ చేయండి. ఆ కామెంట్ లైక్ చేస్తారు కదా, లైక్ చేసిన తర్వాత కింద కామెంట్ కాడ నొక్కితే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, తప్పకుండా హైప్ చేయండి. ఈ స్వీట్ చేసుకొని తిని దీపావళి సందర్భంగా అందరి నోళ్ళు తీయగా చేసుకొని మీరందరు దీపావళి సెలబ్రేషన్ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, అలాగే హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్. చూడండి, చేతులన్నీ కడుక్కోవాలి. ఓకే.